మీలో ఎంతమంది ఈ విధంగా ఒరిజినల్ O-RING Box Lu వాడుతున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Hi all friends, I'm Mohan Bade, welcome to our channel. ఈ వీడియో వచ్చేసి O-RING Box సంబంధించింది. ఇది O-RING Box వచ్చేసి అన్బాక్సింగ్ చేయడం జరిగింది. చూడండి, O-RING Boxes చాలా మంది ఏం చేస్తారంటే తక్కువ రేట్లకి O-RING Box దొరుకుతుందని చెప్పేసి తీసేసుకుంటుంటారు. కానీ అలా ఎప్పుడు కూడా చేయకండి. O-RING Box అనేది చాలా ఇంపార్టెంట్. మీకు చూస్తే మహా అయితే అయ్యో మార్కెట్లో నాలుగు వందలకి O-RING Box దొరుకుతుంది, ఐదు వందలకు దొరుకుతుంది, ఏడు వందలకి దొరుకుతుంది, ఎనిమిది వందలకి దొరుకుతుంది, వెయ్యికి దొరుకుతుంది. ఇలాంటి లో క్వాలిటీకి సంబంధించిన O-RING Box తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే, అంటే ఇప్పుడు మనకు తక్కువ రేటుకి వస్తుంది కదా అని తీసేసుకుంటారు. కానీ దీనివల్ల ఎంత హైడ్రోలిక్ వేస్ట్ అవుతుంది, ఎంత పని వేస్ట్ అవుతుంది, ఎంత లాస్ అవుతున్నారు అనేది మాత్రం ఎవరు ఆలోచించట్లేదు. ఈ విధంగా ఒరిజినల్ O-RING Box తీసుకున్నట్టయితే మీకు ఆ సమస్య ఉండదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించేది కింద కామెంట్ చేయండి. Subscribe my YouTube channel plus bell icon. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.